పాడండి.
పాడు.
ప్రభువా ప్రభువా నా దేవా, నీవే కృపా నా తండ్రి. చూసారా, దడకింద వస్తుందండి. నీ దయే తండ్రి మేము బ్రతికేది, నీ కృపలే తండ్రి మేముండేది. నా తండ్రి నా ప్రభువా, వెలుగైన దేవుడవు, క్రాంతైన దేవుడవు, మీ నీడ సాలు, మీ వెలుగు సాలు. ప్రభువా నా దేవా, నా తండ్రి పరిశుద్ధుడా, నీవే దిక్కు మాకైనాను నాకైనాను నా కుటుంబానికైనా. ప్రభువా నా దేవా, మీ కృపలే చాలు తండ్రి. అంతంత వాళ్ళమి మేము బ్రతికేది, ఇంతింత వరకి మేముండేది. నిత్య సత్యవంతుడవు నిరంతుడు దేవా, నీవే దేవా నా ప్రభువా, నా తండ్రి నా ప్రభువా, దయోమంతుడా దయకర్త. ఎక్కడో పుట్టాము ఇప్పుడిక్కడున్నాము, అంతయు మీ దయి నా తండ్రి. ఎక్కడున్నాను మీ దయే ప్రభువా, నా తండ్రి నా ప్రభువా. రక్షక రక్షక నా రక్షక, రక్షక రక్షక నా రక్షక, మీ కృపలే చాలు నా తండ్రి. పరిశుద్ధుడా నా పరిశుద్ధుడా, గొప్ప దేవుడవు తండ్రి, గొప్ప దేవుడవు, మరో దేవుడు లేనే లేడు ప్రభువా. మీరే దిక్కు తండ్రి, మీరే దిక్కు, పేదవాడిని తండ్రి, దరిద్రుని ప్రభు, అంతయు మీ కృపే మేము బ్రతికేది. నిత్య సత్యవంతుడవు నిరంతుడు దేవా, అంతంత కాలమే మేము బ్రతికేది, ఇంతింత వరకే మేముండేది. పరిశుద్ధుడా నా దేవా, నా రక్షక నా రక్షక.